అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సంస్థాప్య. పరమాత్మ యొక్క వచనాన్ని ద్వారా మనం ధర్మగ్లాని కలిగేటప్పుడల్లా పరమాత్మ ఆవిర్భవించి ధర్మ సంస్థాపన చేయుట అనాది సిద్ధంగా మన సంప్రదాయంలో మనకున్నటువంటి ఆర్ష వాంగ్మయంలో ప్రసిద్ధిగా తెలియజేయబడింది. ఆ పరంపరలో మన సంస్కృతికి మూలం, మన దేశానికి, మన యొక్క ఉనికికే మూలం ఏమిటి అంటే అది ధర్మం. ఆ ధర్మాన్ని పరిరక్షించాలనే పరమాత్మ అనేక అవతారములు ఎత్తారు. ఆ ధర్మము అంటున్నాం. ఆ ధర్మాన్ని మనకు తెలియజేసేది ఏమిటి అంటే వేదములే ధర్మమునికి మూలం కాబట్టి అట్టి ఆ వేదాన్ని అనాది సిద్ధంగా అపౌరుషేయంగా మనకి ఉపాసింపబడుతూ ఉన్నది. ఋషి పరంపరలో వచ్చినటువంటి ఆ వేద ఉపాసనని పటిష్టం చేయుటకు అనేక మంది అవతరించి ఉన్నారు. భగవానుడే మత్స్యావతారంగా, హయగ్రీవావతారంగా అలా అవతరించి ఉన్నటువంటి ఆ కాలంలో చాలా ఈ క్షీణ దశలో ఉన్నదా అన్నట్టుగా ఉంది. క్షీణ దశ ఎప్పుడూ లేదు, కానీ ఉన్నట్టుగా ఉన్న తరుణంలో మహాయోగీశ్వరుడుగా అవతరించి స్వామి పలుమార్లు పలు పల్లెలు పర్యటించి ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదధర్మం యందు ప్రోత్సాహాన్ని కలిపి ఈ నేడు ఈ వేద విద్య దాక్షిణాత్య దేశంలో ఇంత విస్తారంగా, ఇంత విజయవంతంగా ఎక్కడ పోయినా మనం చూసేటువంటి శోభ కలుగుతున్నది అంటే అది మహాపురుషుడైనటువంటి శ్రీ జగద్గురు చంద్రశేఖర చంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క తపోవనం. ఆ తపస్సుని, వారి యొక్క జీవనాన్ని, వారి యొక్క అడుగడుగడుగున వారినే ఉపాసిస్తూ నాటి కాలంలో సాంగవేద భాస్కర్గా ఈ ఆంధ్రదేశంలో మహోన్నతమైనటువంటి ప్రజ్ఞాపాఠములు ఉన్నప్పటికీ.